నిర్వికార ఈ నామముకు అర్థము లలితాదేవి ఎటువంటి మార్పులకు లోను కాదని దీని అర్థము. వికారము అంటే మార్పు. సాంఖ్యశాస్త్ర ప్రకారం 23 అని అర్థము. అయితే మనిషికి 23 రకాలైన మార్పులు చెందుతూ ఉంటాడు ఎల్లప్పుడూ. అయితే ఆ మార్పులు ఏమీ కూడా శ్రీదేవిలో కనిపించవు. అందుకే ఆవిడ నిర్వికార అయినది. మనిషిలోని గోరులు, వెంట్రుకలు, మనస్సు ఇవి నిత్యము మారుతూ ఉంటాయి. అవన్నీ మనం చూస్తూనే ఉంటాం. అదే దీనికి ఉదాహరణ. నిర్వికార అనేది 145వ నామము లలితా సహస్రనామంలోనిది. ఓం శ్రీ లలితాదేవ్యై నమః.